అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. నా పేరు బ్రదర్ Ummidi Chinna Tuni. అదేవిధంగా ఈరోజు ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదో వచనము, రాబోవు శోధన కాలమందు దేవుడే నిన్ను కాపాడును. రాబోవు కాలంలో చాలా చాలా ఇబ్బందులు, చాలా చాలా శోధనలు, చాలామంది అనేకమైన ఇబ్బందులు. ఈ మధ్యకాలంలో అయితే ప్రతి ఒక్కరూ కూడా డబ్బున్న వాళ్ళైతేని డబ్బు లేని వాళ్ళైతేని ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది అనుకుంటారు వాళ్ళకైతే వాళ్ళు డబ్బున్న వాళ్ళని చెప్పి. వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకుంటాయి, లేని వాళ్ళకున్న ఇబ్బందులు లేని వాళ్ళకుంటాయి. ఎంత చెట్టుకు అంతే కా అంతే గాలిలాగా చాలామంది కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాబో కాలమందు దేవుడి మిమ్మల్ని కాపాడుతాడు. దేవుడిలో ఉండండి, ఆధ్యాత్మికంగా ఎదగాలని అదే అంతే అంతే తప్ప ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఈ శోధన కాలం వచ్చిందని చెప్పి చాలామంది ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక ఇబ్బందులు వస్తే ఆత్మహత్య పరిష్కారం కాదు. వాళ్ళ వెనకున్న వాళ్ళు ఎంతోమంది పిల్లలు, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదేంటి ఈ బతుకేటి ఇలా అయిపోయింది. కానీ ఖచ్చితంగా మంచి బతుకు వస్తుంది, మంచి సంపదలతో మళ్ళీ మళ్ళీ ఆశీర్వదించబడతాం. చాలామంది శోధన కాలమే కానీ చాలామంది ఇబ్బంది పడొద్దని వేడుకుంటున్నాను. చిన్న వాక్యం దేవుడు దీవించిన కాక. అందరికీ వందనాలండి.